అందరికీ నమస్కారం. నవరాత్రి సమారాధ్యాం నవచక్ర నివాసినీం నవరూపధరాం దేవీం నవదుర్గాముపాశ్రయే. అంటే శరన్నవరాత్రులలో అమ్మవారు 9 రూపాల్లో దర్శనమిచ్చి భక్తులచే ఆరాధింపబడతారు. అందులో మొదటిది శైలపుత్రి. పర్వతరాజు కుమార్తెగా ఇది అమ్మవారి మొదటి రూపం. రెండో రూపం బ్రహ్మచారిణి. అమ్మవారి బ్రహ్మచర్య రూపం ఇక్కడ ఆమె తపస్సును సూచిస్తుంది. చంద్రఘంట, గంట వంటి ఆకారం కలిగిన చంద్రుడిని ధరించిన రూపం. కూష్మాండ, తన హాస్యంతో విశ్వాన్ని సృష్టించిన రూపం. తర్వాతది స్కందమాత, కుమారస్వామి తల్లిగా ఉన్న రూపం ఈ స్కందమాత. కాత్యాయని, కాత్యాయన మహర్షి కుమార్తెగా అవతరించిన రూపం ఇది. కాళరాత్రి, కాలానికి ఆవల ఉన్న రూపం, చాలా భయంకరమైనది కూడా. మహాగౌరి, అత్యంత స్వచ్ఛమైనది, నిర్మలమైన రూపం. సిద్ధిదాత్రి, అష్టసిద్ధులను ప్రసాదించే శక్తి రూపిణి. ఈ విధంగా నవచక్రాధిష్టాన దేవత అయినటువంటి శ్రీ దుర్గామాతని ఆశ్రయిస్తున్నాను. ఇది ఈ శ్లోకం యొక్క భావం.